Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. Deepavali అయిపోయింది, రాత్రి పన్నెండున్నర అయిపోయింది, అంటే దీపావళి కంప్లీట్ అయిపోయింది. అందరికీ గుడ్ మార్నింగ్ చెప్తున్నాను. అయితే ఇప్పుడు నేను పైన ఇచ్చిన రెండు పిక్స్ని జాగ్రత్తగా గమనించండి. క్యూసీసీ కాయిన్ విలువ ఏంటి అనేది కొన్ని విషయాలు అందులో పెట్టాను. అవి జాగ్రత్తగా గమనించి అవి చదవండి, అందరికీ పంపించి ఎక్స్ప్లెయిన్ చేయండి, దాని విలువ తెలుస్తుంది. మన క్యూసీసీ కాయిన్ లాగా ఏ కాయిన్ ఉండదు, ఒక అద్భుతమైన కాయిన్ అది. కాబట్టి దాని గురించి మీరు కంప్లీట్గా జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోండి. అంతకు మించిన కాయిన్ మరొకటి ఉండదు, ఎందుకంటే అది హండ్రెడ్ పర్సెంట్ మైనింగ్. అది మొత్తం మన కమ్యూనిటీ దగ్గర ఉన్న కాయిన్స్ అన్నీ మైనింగే, పర్చేజ్ కాయిన్స్ లేవు. డైలీ ఏంటి దానికి ఎన్ని వస్తాయి అన్నీ కూడా అక్కడ పెట్టాను, నేను ఆడియోలో కూడా పెట్టాను. ఓకే, ఇప్పుడు ఐఎస్డిటీని ఎలా వాడుకోవాలి, దాన్ని ఇప్పుడు మీరు వెళ్తున్న విధానం కరెక్టేనా, ఇంకా అంతకంటే the best choice ఎలా ఉంది అని ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్త వినండి. గుడ్ మార్నింగ్ డాడీస్. ఈ టేబుల్ తయారు చేసేసరికి ఈ అరగంట అయిపోయింది. అయితే దీని వివరణ ఏంటంటే, ఐఎస్డిటి మీరు ఎంపీపీలో కొన్నారు, మాల్దీవులు ఎంపీపీలో రెండు వేలు ఇచ్చి యాక్టివేట్ చేసుకున్నారు. ఆ తర్వాత నాలుగు యూనిట్స్ కొన్నారు. ఓకే, దాన్ని మీరు డైరెక్ట్గా కే వ్యాలెట్లోకి విత్డ్రా చేసుకుంటారు. కే వ్యాలెట్లోకి వచ్చి విత్డ్రా చేసి ఎలా చేయొచ్చు అంటే, డైరెక్ట్గా మీరు క్యూసీసీ ఎక్స్చేంజ్లోకి పట్టుకెళ్ళిపోవచ్చు. అప్పుడు రెండు వేల ఒక వంద విలువ చేసి ఇరవై ఎక్స్చేంజ్ ఒక్క ఐఎస్డిటి ఇరవై ఒకటే ఉంటుంది. If in case ఇలా కాకుండా మీరు ఇంకో దారి తీసుకొని డాడీ రోబోట్లకు కానీ తీసుకెళ్ళి యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, ఈ ఇరవై ఒక్క ఐఎస్డిటికి Four plus two point five I S D T కలుస్తుంది. అంటే ఆరున్నర ఐఎస్డిటి కలుస్తుంది. మొత్తం ఎంత? ఇరవై ఏడున్నర. ఇది డీకాయిన్ రిలీజ్ చేసేసరికి అప్పటికి ఇది మన డీక్యూ ఎక్స్చేంజ్లో పట్టుకెళ్ళిపోవచ్చు. అప్పుడు ఎంత ఉంటుంది? ఇరవై ఏడు పాయింట్ ఐదు ఐఎస్డిటి. చూడండి ఇక్కడ మీరు మాల్దీవులు ఎంపీపీలో ఇరవై కొనుక్కుంటే ఒకటి బోనస్ వస్తుంది. దాన్ని డైరెక్ట్ ఎక్స్చేంజ్లో పంపిస్తే ఇరవై ఒకటే. అలా కాకుండా డాడీ రోబోట్లో దాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ అండ్ అక్కడ వచ్చేవి ఆరు పాయింట్ ఐదు కాయిన్స్ వస్తాయి ఎక్స్ట్రా. మొత్తం ఎంత అయింది? ఇరవై ఏడు పాయింట్ ఐదు. అంటే ఇరవై ఒక్క ఐఎస్డిటికి బదులు డాడీ రోబోట్లో పంపించి డీకాయిన్ లాంచ్ చేసి పట్టుకెళ్ళేసరికి ఎంత అవుద్ది? ఇరవై ఏడు పాయింట్ ఐదు. అంటే మళ్ళీ ఆరున్నర పెరుగుతుంది. అంటే రెండు వేల రూపాయలకి ఇరవై ఐఎస్డిటి కొనుక్కుంటే దీన్ని KWallet నుంచి KWalletలో పంపించి, KWallet నుంచి డాడీ రోబోట్ పంపించి, డాడీ రోబోట్ నుంచి డీకాయిన్ లాంచింగ్ పట్టుకెళ్తే ఇరవై ఏడున్నర అవుతుంది. అంటే ఏడున్నర పెరుగుతుంది. బాగుంది కదా. ఇంతే కాకుండా డాడీ రోబోట్లోకి వెళ్తే ఇరవై ఐదు లెవెల్స్ లెవెల్ ఇన్కమ్ వస్తుంది. అలా మనకి గుడ్ వన్ లేడీస్. అయితే దీంతో పాటుగా పైన ఎంతమంది జాయిన్ అవుతుంది దాన్ని బట్టి. ఇది కాకుండా మరో అద్భుతం ఏంటంటే మన డాడీ రోబోట్ ఆటో పూల్లోకి వెళ్తే అది చాలా ఎక్కువ వస్తాయి. అది నేను వేసిన కెరీర్ ప్రకారం మూడు కోట్లు. మరి డైరెక్ట్గా ఇరవై ఒకటి ఎక్స్చేంజ్లో పంపిస్తారా, డాడీ రోబోట్లో పంపించి ఇరవై ఏడున్నర చేసి ఈ level commission daddy robot commission రెండు తీసుకుంటారా? ఒకసారి ఆలోచించండి బెనిఫిట్ ఏంటి అనేది. అలా పట్టుకెళ్ళడం వల్ల ఆరున్నర పెరుగుతుంది అన్నమాట. ఇది మరి రేపటి నుంచి డాడీ రోబోట్ని రెడీ చేద్దాం. రేపటి నుంచి డాడీ రోబోట్ని రిలీజ్ చేస్తా, ఆ పిక్చర్ రిలీజ్ చేస్తాను. మరి ఇరవై ఒకటి ఐఎస్డిటి ఉంటే చాలు డాడీ రోబోట్ యాక్టివిటీ అక్కడ సంపాదన అవుతుంది. మళ్ళీ మీకు ఆరున్నర పెరుగుతుంది యాక్షన్లో పెట్టుకోండి. డీకాయిన్ లాంచింగ్ టైంకి అది ఇచ్చేస్తాను. క్యూసీసీ కాయిన్ లాంచింగ్కి ఇప్పుడు ఇందులో ఇరవై ఐదు లెవెల్స్లో ఐఎస్డిటి యుఎస్డిటి వస్తుంది డాడీ రోబోట్ నుంచి. అలాగే డాడీ రోబోట్ ఆటో పూల్ నుంచి I ISDT వస్తుంది. ఇదంతా మేము టచ్ మన KWallet పంపించేసి రేపు రానున్న ఈ క్యూసీసీ లాంచింగ్కి ఇది వాడుకుంటే మీ కాయిన్స్ అక్కడేమో డాడీ రోబోట్లో ఆరున్నర పెరుగుతుంది. ఇది కాకుండా అంతకు మించి మీరు పని చేసుకుంటే ఇక్కడ level commission, daddy robot auto pool commission వచ్చేస్తుంది. ఈ డాడీ రోబోట్ ఆటో పూల్లో వచ్చిన కమిషన్ క్యూసీసీ కాయిన్ పర్చేజ్ వాడుకోవచ్చు. అక్కడ ఉందేమో డీ కాయిన్ పర్చేజ్ వాడచ్చు. అంటే ఒకే ఇన్వెస్ట్మెంట్. ఇన్వెస్ట్మెంట్ అంటే మీరు ఐఎస్డిటీతో యూఎస్డిటీ కొను, అది ఐఎన్ఆర్తో ఐఎస్డిటీ కొనుక్కుంటున్నారు. అంటే రెండు వేల రూపాయలు ఐఎస్డిటీ కొనుక్కుంటే ఎంత లాభం చూడండి. రెండు కాయిన్స్ కొనుక్కోవడానికి ఒకదాంతో అయిపోద్ది. మీరు కొనుక్కున్న ఇరవై ఒకటితో డాడీ కాయిన్ కొంటారు. డాడీ రోబోట్లో డాడీ డాడీ రోబోట్లో పంపించి డాడీ కాయిన్ కొనుక్కుంటారు. డాడీ రోబోట్లో జాయిన్ అయినందుకు ఇరవై ఐదు రోజులు కమిషన్, డాడీ రోబోట్ ఆటోపూల్ కమిషన్తో క్యూసీసీ కాయిన్ కొనుక్కోవచ్చు. ఒకే రెండు వేల రూపాయలతో ఎన్ని లాభాలు ఉన్నాయో చూడండి. ఇది నీ కాయిన్, ఇది నీ కమ్యూనిటీ, నీ కంపెనీ కాబట్టి ఎన్ని బెనిఫిట్స్ వస్తున్నాయి. ఓకే, జాగ్రత్తగా ఆలోచించు. Good morning ladies. అయితే దీంతో పాటుగా పైన అన్నీ గమనించండి. దాంతో పాటుగా మనం ఇంక ఈ నెల ముప్పై ఒకటి వరకు మాత్రమే one is to ten D coin sub చేస్తారు. ఆ తర్వాత వన్ is to ఫైవ్కి వెళ్తుంది. ఇది మర్చిపోకండి. దీన్ని ఒక పక్క చేయండి. చాలా ఎక్కువగా చేశారు, ఇంకా ఫుల్గా చేసుకోండి అవన్నీ. ఐదు కాయిన్స్ మిస్ అవుతాయి. ఐదు కాయిన్స్ అంటే తక్కువ కాదు కదా, ఫైవ్ ల్యాక్స్ మిస్ అయినట్టు. కాబట్టి ఆ స్వాపింగ్ అనేది కూడా ఫాస్ట్గా చేసుకోండి. అలాగే సెల్ ఫోన్స్ విన్ అవుతున్నారు ఈరోజు వాళ్ళందరూ దాన్ని క్లెయిమ్ చేసుకుని ఆ క్యాష్ని వాళ్ళు ఫండింగ్లో వేసుకున్నారు. బళ్ళు విన్ అవుతున్నారు, ఇద్దరు ఈరోజు బండి తీసుకున్నారు, రేపు బహుశా ఫోటోలు పెడతారు. నెక్స్ట్ వాళ్ళు కార్స్ కూడా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, చాలామంది వస్తున్నారు కాబట్టి. సూపర్. ఇంకా మాల్దీవుల ఎంపీపీని తీసుకోండి, ఇందా నేను చెప్పినట్టుగా వాడుకోండి. ఇటు మాల్దీవుల ఎంపీపీలో కొనుక్కోవడం వల్ల మరొక ఉపయోగం ఏంటంటే మీకు అనేక రకాల కాయిన్స్ ఎలాగొస్తున్నాయి. అక్కడ అక్కడ కొన్ని పిక్స్ పెట్టాం, మనోళ్ళు తయారు చేస్తున్నారు, మనోళ్ళే. ఇందులో కొన్ని నేను చేశాను, మిగతా అన్నీ కూడా మన కమ్యూనిటీలో నుంచే తీసుకొచ్చిస్తున్నారు, కొన్ని మనోళ్ళు చేస్తున్నారు. కాబట్టి దీన్ని కరెక్ట్గా ఈ టైంని వాడుకోండి. ఇంక మనం నెక్స్ట్ మంత్లో క్యూసీసీ లాంచ్ చేసేద్దాం, ఎండింగ్ కల్లా లాంచ్ చేస్తున్నాం మనం. ఓకే రెడీస్ కానివ్వండి. ఈ నెల ఆఖరు టైం ఉంది కాబట్టి జాగ్రత్తగా కుంభేయండి అంతే. ఈ టైం అయినా సరే ఇప్పుడు ఒంటి గంట పన్నెండు, ఒంటి గంట పదకొండు నిమిషాలు అయింది. మరి ఇంతవరకు నేను పని చేస్తున్నాను, మీరు కూడా అలాగే చేస్తున్నారు. Thank you daddies. నాకు ఇక్కడ ఈ లవ్ సింబల్స్ ఇవన్నీ వస్తున్నాయంటే మరి మీరు నాతో కొంతమంది మెలకువతో ఉన్నారు డాడీస్, నేను గమనిస్తున్నాను మిమ్మల్ని. కుమ్మేద్దాం, ఓకేనా?
Good morning, good morning daddies, good morning. ఈరోజు మనకి కే వ్యాలెట్లో మీకు డీ కాయిన్ అది కాయిన్స్ కనబడట్లేదు, బీసీటీ కాయిన్స్, కేబీసీటీ అవి కంప్లీట్ అయిపోతే రేపటి నుంచి కనబడతాయి మీ మైనింగ్ కాయిన్స్. అలాగే దాంట్లో మీరు ఎవరికైనా రెఫరల్ ఇచ్చి రిజిస్ట్రేషన్ అవుతున్నప్పుడు ఓటీపీ లేదు కానీ ఇప్పుడు ఓటీపీ లేదు కానీ ఓటీపీ వస్తుంది, అది కూడా వర్క్ చేస్తున్నాం. మనం వర్క్ చేస్తున్నప్పుడు కొన్ని ఇటుగా అటుగా మారుతూ ఉంటాయి. అలాగే డాడీ రోబోట్ ఇవాళ కంప్లీట్ చేసి మీకు రేపటికి ఇస్తాను. దాని మీద ఒక జూమ్ కూడా పెడతాను. ఆ జూమ్లో మళ్ళీ మనం అన్నీ మాట్లాడుకుందాం. అయితే జూమ్లో ఎక్కువ రీచ్ అవ్వట్లేదు, దానికోసం నేను ఇప్పుడు ఇంకొక ప్లాన్ చేశాను. ఆ ప్లాన్లోనూ మనం వెళ్దాం. జూమ్ కంటే బాగా రీచ్ అయ్యేది ఇంకోటి ఉంది, దాని మీద మనం వెళ్దాం. అయితే ఇవి దీని విషయాలు. మీలో ఎవరైతే సెల్ విన్ అయ్యారో వాళ్ళందరూ కూడా మీరు విత్డ్రా పెట్టుకోండి. దానికి కంపెనీ యాక్సెప్ట్ చేసిన వెంటనే ఒక మూడు రోజులు చెప్తా ఉందో కానీ అన్నారు ఉండదు. అది వెంట మరుసటి రోజు అయిపోద్ది, మీకు క్యాష్ అయిపోద్ది ఆ ఏడు వేలు కూడా. అలాగే బండి విన్ అయిన వాళ్ళందరూ అది కూడా మీరు అది క్లెయిమ్ చేసుకోండి. క్లెయిమ్ చేస్తే అది ఎవరైతే విన్ అయ్యారో దాన్ని ఓకే చేసుకుని మీకు బండి పంపించేస్తాను. ఈరోజు రెండు బళ్ళని మనం ఆల్రెడీ రెండు తెలంగాణ రావడం విశేషం, రెండు తెలంగాణకే రావడం విశేషం. ఇప్పుడు ఇంతకుముందు వచ్చినవి కూడా మ్యాక్సిమం తెలంగాణకే వచ్చినట్టు ఉన్నాయి. మన మన ఇండియాలో ముందుకు వచ్చింది తెలంగాణకు వచ్చేది, సంతోషం. అయితే ఆ బళ్ళు కూడా వాళ్ళు రిలీజ్ అయిపోతుంది. బండి విన్ అయిన వాళ్ళు కారు తీసుకోవడం చాలా సింపుల్ కాబట్టి దాని వైపు కూడా మీరు మీ ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు మన కాయిన్ గురించి కానీ మన కంపెనీ గురించి కానీ అనేక విషయాలు బయటకు వెళ్ళాలి. దానికోసం ఒక ఫార్ములా తీసుకున్నాను, ఆ ఫార్ములా మీకు చెప్తాను. Good morning daddies, good morning. Deepavali అయిపోయింది, రాత్రి పన్నెండున్నర అయిపోయింది, అంటే దీపావళి కంప్లీట్ అయిపోయింది. అందరికీ గుడ్ మార్నింగ్ చెప్తున్నాను. అయితే ఇప్పుడు నేను పైన ఇచ్చిన రెండు పిక్స్ని జాగ్రత్తగా గమనించండి. క్యూసీసీ కాయిన్ విలువ ఏంటి అనేది కొన్ని విషయాలు అందులో పెట్టాను. అవి జాగ్రత్తగా గమనించి అవి చదవండి, అందరికీ పంపించి ఎక్స్ప్లెయిన్ చేయండి, దాని విలువ తెలుస్తుంది. మన క్యూసీసీ కాయిన్ లాగా ఏ కాయిన్ ఉండదు, ఒక అద్భుతమైన కాయిన్ అది. కాబట్టి దాని గురించి మీరు కంప్లీట్గా జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోండి. అంతకు మించిన కాయిన్ మరొకటి ఉండదు. ఎందుకంటే అది హండ్రెడ్ పర్సెంట్ మైనింగ్. అది మొత్తం మన కమ్యూనిటీ దగ్గర ఉన్న కాయిన్స్ అన్నీ మైనింగే, పర్చేజ్ కాయిన్స్ లేవు. డైలీ ఏంటి దానికి ఎన్ని వస్తాయి అన్నీ కూడా అక్కడ పెట్టాను, నేను ఆడియోలో కూడా పెట్టాను. ఓకే, ఇప్పుడు ఐఎస్డిటీని ఎలా వాడుకోవాలి, దాన్ని ఇప్పుడు మీరు వెళ్తున్న విధానం కరెక్టేనా, ఇంకా అంతకంటే the best choice ఎలా ఉంది అని ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్త వినండి. గుడ్ మార్నింగ్ డాడీస్. ఈ టేబుల్ తయారు చేసేసరికి ఈ అరగంట అయిపోయింది. అయితే దీని వివరణ ఏంటంటే, ఐఎస్డిటి మీరు ఎంపీపీలో కొన్నారు, మాల్దీవులు ఎంపీపీలో రెండు వేలు ఇచ్చి యాక్టివేట్ చేసుకున్నారు. ఆ తర్వాత నాలుగు యూనిట్స్ కొన్నారు. ఓకే, దాన్ని మీరు డైరెక్ట్గా కే వ్యాలెట్లోకి విత్డ్రా చేసుకుంటారు. కే వ్యాలెట్లోకి వచ్చి విత్డ్రా చేసి ఎలా చేయొచ్చు అంటే, డైరెక్ట్గా మీరు క్యూసీసీ ఎక్స్చేంజ్లో పట్టుకెళ్ళిపోవచ్చు. అప్పుడు రెండు వేల ఒక వంద విలువ చేసి ఇరవై ఎక్స్చేంజ్ ఒక్క ఐఎస్డిటి ఇరవై ఒకటే ఉంటుంది. If in case ఇలా కాకుండా మీరు ఇంకో దారి తీసుకొని డాడీ రోబోట్లకు కానీ తీసుకెళ్ళి యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, ఈ ఇరవై ఒక్క ఐఎస్డిటికి four plus two point five I S D T కలుస్తుంది, అంటే ఆరున్నర ఐఎస్డిటి కలుస్తుంది. మొత్తం ఎంత ఇరవై ఏడున్నర. ఇది డీకాయిన్ రిలీజ్ చేసేసరికి అప్పటికి ఇది మన డీక్యూ ఎక్స్చేంజ్లో పట్టుకెళ్ళిపోవచ్చు. అప్పుడు ఎంత ఉంటుంది? ఇరవై ఏడు పాయింట్ ఐదు ఐఎస్డిటి. చూడండి ఇక్కడ మీరు మాల్దీవులు ఎంపీపీలో ఇరవై కొనుక్కుంటే ఒకటి బోనస్ వస్తుంది, దాన్ని డైరెక్ట్ ఎక్స్చేంజ్లో పంపిస్తే ఇరవై ఒకటే. అలా కాకుండా డాడీ రోబోట్లో దాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ అంటే అక్కడ వచ్చేవి ఆరు పాయింట్ ఐదు కాయిన్స్ వస్తాయి ఎక్స్ట్రా. మొత్తం ఎంత అయింది? ఇరవై ఏడు పాయింట్ ఐదు. అంటే ఇరవై ఒక్క ఐఎస్డిటికి బదులు డాడీ రోబోట్లో పంపించి డీకాయిన్ లాంచ్ చేసి పట్టుకెళ్ళేసరికి ఎంత అవుద్ది? ఇరవై ఏడు పాయింట్ ఐదు. అంటే మళ్ళీ ఆరున్నర పెరుగుతుంది. అంటే రెండు వేల రూపాయలకి ఇరవై ఐఎస్డిటి కొనుక్కుంటే దీన్ని KWallet నుంచి KWallet పంపించి, KWallet నుంచి డాడీ రోబోట్ పంపించి, డాడీ రోబోట్ నుంచి డీకాయిన్ లాంచింగ్ పట్టుకెళ్తే ఇరవై ఏడున్నర అవుతుంది. అంటే ఏడున్నర పెరుగుతుంది. బాగుంది కదా. ఇంతే కాకుండా డాడీ రోబోట్లోకి వెళ్తే ఇరవై ఐదు లెవెల్స్ లెవెల్ ఇన్కమ్ వస్తుంది. అలా మనకి గుడ్ మార్నింగ్ డాడీస్. అయితే దీంతో పాటుగా పైన ఎంతమంది జాయిన్ అవుతుంది దాన్ని బట్టి. ఇది కాకుండా మరో అద్భుతం ఏంటంటే మన డాడీ రోబోట్ ఆటో పూల్లోకి వెళ్తే అది చాలా ఎక్కువ వస్తాయి. అది నేను వేసిన కెరీర్ ప్రకారం మూడు కోట్లు. మరి డైరెక్ట్గా ఇరవై ఒకటి ఎక్స్చేంజ్లో పంపిస్తారా, డాడీ రోబోట్లో పంపించి ఇరవై ఏడున్నర చేసి ఈ level commission daddy robot commission రెండు తీసుకుంటారా? ఒకసారి ఆలోచించండి బెనిఫిట్ ఏంటి అనేది. అలా పట్టుకెళ్ళడం వల్ల ఆరున్నర పెరుగుతుందన్నమాట. ఇది మరి రేపటి నుంచి డాడీ రోబోట్ని రిలీజ్ చేద్దాం. రేపటి నుంచి డాడీ రోబోట్ని రిలీజ్ చేస్తా, ఆ పిక్చర్ రిలీజ్ చేస్తాను. మరి ఇరవై ఒకటి ఐ.